Okay sir.
ఉండండి ఒకసారి.
సాయంకాలం సిద్ధి గణపతి, వరసిద్ధి గణపతి అంట.
ఆయతనవాన్ భవతి యో వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మలగన్నమ్మకు జై.
సూర్యాపేట అంటారు. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఇదే ఫస్ట్ టైమా? ఓ, చాలా బాగా చేశారు. ఎవరు దీనికి నాయకత్వం? ఆహా. Okay, okay. అందరూ చదువుకున్నారా? చదువుకుంటూ నేర్చుకోవాలి. ఇది ఒక ఆధ్యాత్మిక వాతావరణం వస్తుంది మీలో, మంచి జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే కోలాటం చేస్తారో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు. మీరందరూ కూడా ఆరోగ్యానికి కూడా మంచిది, ఒక ఆధ్యాత్మిక వాతావరణం వస్తుంది. అది మీ గురువు గారికి కూడా మీ తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాక్షసుడు సంటి.
మరి ఆశీస్సులు అందించినందుకు చిన్నారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
మా గురువర్యులు పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు శ్రీ నిమ్మగడ్డ వెంకట శర్మిష్ట గురువర్యుల ఆధ్వర్యంలో నేర్చుకుంటున్నారు.
Okay sir.
Hindu మతం మనకి అంతరించిపోతుంది. రేచర్లపేట గజల పూజకు ఇచ్చేస్తున్నారు. అప్పుడు కలిసారు సార్ మేము. బద్రీనాథ్ బ్రహ్మోత్సవాలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. హరి ఓం. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణు.
హరికి నమో నమో నమః. గురుమధ్వ సంతతికి నమో నమో.
గురుమధ్వ సంతతికి నమో నమో.
Two, four, four, train three.
కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, నాయకులకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి శుభదినాన్న అందరూ కూడా రానున్న కాలంలో ఎంతో ఆనందంగా సంతోషంగా గడపాలని చెప్పి, ప్రతి ఒక్కరూ కూడా మరి సంతోషాలు వెదజల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మనందరం కూడా అద్భుతంగా పనిచేయాలని, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని చెప్పి ఇంకొక 5 సంవత్సరాలు, మరొక 5 సంవత్సరాల పాటు సీఎంగా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాకినాడ రూరల్ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము కాకినాడ రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గ వరసిద్ధి వినాయకుడిని నెలకొల్పడం జరుగుతుంది. ప్రతిరోజు ఈ 9 రోజులు కూడా మరి గణపతికి ప్రతిరోజు పూజలు ఇవన్నీ జరుగుతాయి. ప్రజలందరూ బాగుండాలని చెప్పి, సంక్షేమం అభివృద్ధి సంపాదనలో చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము కోరుకునేది అదే వరసిద్ధి వినాయకుడిని. ప్రతి కార్యకర్త, కూటమి ప్రభుత్వ కార్యకర్తలు అందరూ కూడా ఈ వరసిద్ధి వినాయకుడిని దర్శించుకుని ప్రతి ఒక్కరూ కూడా మరి ఆనందంగా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.